హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరు బాగుంటారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసారంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇవాళ వీడియో ఏంటంటే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఉండలు ఏందనుకుంటున్నారా? తినే బండారాలు కాదండి, తిను బండారాలు ఏం కాదు అవి. ఇక్కడ లోకల్లో Africa లో ప్రజలు వాడే సోపులు ఉండేవి, లోకల్గా న్యాచురల్గా తయారు చేసినటివి ఇవి. ఒక్కొక్కటి వాటి వాటి ప్రైస్ వాటిపైన మెన్షన్ చేశారు చూడండి రెడ్ కలర్లో, చూశారు కదా. అది నేను ఇప్పుడు దాకా పట్టుకునేది పది రూపాయలు, ఇది ఆరు రూపాయలు అండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి ఇవి. వాషింగ్ అంటే బాడీ వాషింగ్ మాత్రమే, అంటే స్నానం చేయడానికి మాత్రమే ఉపయోగిస్తారు వీళ్ళు ఇవి. అవి చూసుకుంటే న్యాచురల్గా హెర్బ్స్తో తయారు చేసింది. స్మెల్ అయితే ఎటువంటి స్మెల్ ఉండదు. బట్ ఏమంటే దాని వాటిని వాడినప్పుడు ఆయిలీగా మాత్రం ఉంటుందండి బాగా. చూ నేనైతే ఇప్పుడు వాడలేదు, వాళ్ళు చెప్పింది అది. సో అక్కడే చూసుకుంటే ఇక్కడ చాప్ చెప్పుల షాప్ చూసుకోండి ఎట్లా ఉన్నాయో. ఇవి మామూలుగా క్యాజువల్గా డైలీ వాడే చెప్పులు అండి ఇవి. ఇది వాళ్ళ వీడియో అండి. Thank you for watching.